ఇప్పటి నుండే ఇంత నల్లని మబ్బులో చల్లగాలి వేస్తుందంటే మరి వర్షాకాలం వచ్చేసరికి పరిస్థితి ఎలా ఉంటుందో.
ఈ విషయం గురించి ఆలోచిస్తూ తను టీను పిచ్చుక దగ్గరకు వెళ్ళింది.
అరే ఓ టీను పిచ్చుక, ఈరోజు మీ ఇంట్లో తినడానికి ఏముంది? విషయం ఏంటంటే ఈరోజు నా రెక్కలు నొప్పిగా ఉన్నాయి. అందుకే నేను భోజనం వెతకడానికి వెళ్ళలేను.
క్షమించండి పావురమన్నా, నేను నాకు అలాగే నా పిల్లలకి సరిపడేంత ఆహారం మాత్రమే తెచ్చుకుంటాను. దాన్నే తిని పడుకుంటాము.
అంటే దీని అర్థం నువ్వు ఒకరోజుకి సరిపడా ఆహారం మాత్రమే నువ్వు వెతికి తెచ్చుకుంటావా? రేపటి భోజనం గురించి నీకు చింతలేదా?
అరే సోను, ఎందుకు నువ్వు నా భార్యను విసిగిస్తున్నావు? రేపటి విషయం రేపు చూసుకోవచ్చు. రేపటి గురించి ఆలోచిస్తూ కూర్చుంటే పడుకోలేం మనం. పద డార్లింగ్, మనం వెళ్ళి పడుకుందాం.
దాని తర్వాత సోను పావురం ఏం మాట్లాడకుండా అక్కణ్ణుండి చింకీ గోరింక దగ్గరకు వెళ్ళింది.
చింకీ గోరింక, నాకు చాలా ఆకలి వేస్తుంది. నీ దగ్గర తినడానికి ఏమైనా ఉందా?
పావురమన్నా, ఒకవేళ మీరు కొంచెం ముందే వచ్చి ఉంటే మేం మాతో పాటు మీకు కూడా ఆహారం పెట్టేవాళ్ళం. కానీ ప్రస్తుతానికి మా ఆహారం అంతా అయిపోయింది.
తన మాట విని పావురం అక్కణ్ణుండి వెళ్ళిపోయింది. ఇలా తను చాలా ఇళ్లకు వెళ్ళింది. కాని తనకి రేపటి గురించి ఆలోచించేవాళ్ళు ఒక్కరు కూడా కనిపించలేదు.